వ్యూహం మనకు తెలుసు రేపే రిలీజ్ అవుతుందని అందరూ అనుకున్నాము. కానీ కొన్ని కారణాల వల్ల వ్యూహం శపధం సినిమాలు వాయిదా పడ్డాయి. అందుకు కారణం ఏంటో కూడా రామ్ గోపాల్ వర్మ తెలియజేశారు. వ్యూహం శపధం చిత్రాలు వాయిదా పడినట్టు డైరెక్టర్ రామ్ గోపాల్ వర్మ ప్రకటించారు. ఇప్పటికే వ్యూహం సినిమా ఫిబ్రవరి 23న విడుదల అవుతుందని ఆయన ప్రకటించిన విషయం తెలిసిందే. కానీ కొన్ని టెక్నికల్ కారణాల వల్ల మార్చి 1న వ్యూహం, మార్చి 8న శపధం విడుదల చేస్తున్నట్టు ఆయన ప్రకటించారు. ఈసారి కారణం లోకేష్ కాదని వర్మ తెలిపారు. ఫిబ్రవరి 23న సుమారు 9 సినిమాలు విడుదల కానుండడంతో వ్యూహం సినిమాకి అనుకున్న థియేటర్లు దొరకడం కష్టం కావడంతో వాయిదా వేస్తున్నట్లు ఆయన చెప్పుకొచ్చారు. రామదూత క్రియేషన్స్ పతాకంపై నిర్మాత దాసరి కిరణ్ కుమార్ నిర్మించిన ఈ చిత్రానికి మనకి తెలుసు ఎన్ని ఆటంకాలు వస్తున్నాయో. అది ముఖ్యంగా తెలంగాణలో రేవంత్ రెడ్డి అడ్డుకుంటాడు, నారా లోకేష్ అక్కడ ఏదో రాజకీయంగా పొలిటికల్గా అని చాలామంది అనుకున్నారు. కానీ ఈసారి నారా లోకేష్ కారణం కాదు, కొన్ని కారణాలు టెక్నికల్ కారణాల వల్ల సినిమాలు మార్చి 1వ తారీఖు తర్వాత 8వ తారీఖు 2 వాయిదా పడ్డాయి.